హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి nuvulapachadi. ఈ nuvulapachadi చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టె, Rice, చపాతీ దేంట్లోకైనా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో కాస్త నీళ్లు వేసుకుని పల్చగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఇడ్లీ, దోశ, వడ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని మిక్సీలో ప్రిపేర్ చేసుకున్న అచ్చం రోట్లో చేసుకున్నట్టు రావాలంటే ఇక్కడ నేను చూపించే పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 3 టమాటాలు తీసుకోవాలి. అలాగే 10-12 పచ్చిమిర్చిలను ఇలా మధ్యలోకి విరిచి వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునేది nuvulapachadi కాబట్టి దానికోసం అరకప్పు నువ్వుల్ని తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసుకుని ఇందులోకి అరకప్పు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు చిటపటలాడే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడి ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఇందాక మనం విరిచి పెట్టుకున్న పచ్చిమిర్చిల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిలు ఇలా కాస్త వేగిపోగానే ఇందులోకి 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా పూర్తిగా వేగిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలి. ముందుగా మనం పచ్చడి కోసం టమాటాలు తీసుకున్నాం కదా, వాటికి ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలాగే మిగతా వాటికి కూడా పెట్టేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇందాక మనం పచ్చిమిర్చిలు వేయించుకోగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఈ టమాటాలను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టి 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత రెండో వైపుకు తిప్పేసుకోవాలి. తిరిగి మూత పెట్టి మరో 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా బాగా వేగిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి ఇందులో ఉన్న వేడికి ఇంకాస్త మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్న నువ్వులు ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పౌడర్ కింద కాకుండా కాస్త బరకగానే మిక్సీ పట్టుకొని దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కనుంచేసుకోవాలి. ఇందాక మనం వేయించుకున్న పచ్చిమిర్చీలు కూడా చల్లారిపోయి ఉంటాయి కాబట్టి వాటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇందాక మనం వేయించుకున్న టమాటాలు కూడా పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన టమాటాలని ఇలా కాస్తంత మెదుపుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటాల్ని ఇలా ఆయిల్తో సహా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి కాస్తంత కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని మరీ పేస్ట్లా కాకుండా కాస్తంత బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి ఇందాక మనం నువ్వుల్ని మిక్సీ పట్టి పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా పొడంతా వేసేసుకున్న తర్వాత మిక్సీకి పెట్టుకొని రివర్స్లో 2 పల్సులు ఇచ్చామంటే ఇలా మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. అచ్చం రోట్లో దంచుకున్న పచ్చడిలాగే ఉంటుంది. ఈ పచ్చడిని పోపు పెట్టే పని లేకుండా ఇలా డైరెక్ట్గా తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడి వేగాక ఇందులోకి 2 ఎండుమిర్చి ముక్కలు, అలాగే కాస్తంత కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పోపుని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన nuvulapachadi రెడీ అయిపోయింది. రోట్లో రుబ్బుకునే పని లేకుండా మిక్సీలో కూడా అచ్చం అదే రుచితో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.